నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలను లలితా సహస్రనామాలతో అమ్మను పూజిస్తూ ఉంటాం. లలితా సహస్రనామ పారాయణ చేసుకుంటూ ఉంటాం. కొంతమంది ప్రతిరోజు కూడా పారాయణ చేసుకోవడం, లేదంటే లలితా సహస్రనామాలను చదువుతూ అమ్మను అర్చించడం చేస్తూ ఉంటారు. కొంతమంది శుక్రవారం, పౌర్ణమి, కొన్ని ముఖ్యమైన తిథులు వచ్చినప్పుడు వారు వీలును బట్టి పూజిస్తూ ఉంటారు. అంటే లలితా సహస్రనామాలలో అమ్మ రూపవర్ణన కొన్ని నామాలైతే అమ్మకు ఏమి నైవేద్యం పెట్టాలి, ఏమి పుష్పాలతో పూజిస్తే అమ్మ ఎక్కువ సంతృప్తి పొందుతుంది, ఈ దీనికి చెందినటువంటి విషయాలు కొన్ని విషయాలు. మనం జీవితంలో ఎదుర్కొనేటువంటి అటువంటి కొన్ని సమస్యలను అధిగమించడానికి కొన్ని నామాలను చదివినట్లయితే మనకు చాలా బాగుంటుంది. అంటే మొత్తం చదవడం వచ్చిన వారికి ఇబ్బంది లేదు. కానీ కొంతమంది లలితా సహస్రనామాలను కొంచెం బాగా చదవడం అంటే బాగా నడవదేమో, అంటే బాగా చదవలేవేమో, తప్పులు వస్తాయేమోనని కొంతమంది భయపడుతూ ఉంటారు. ఇది నేర్చుకుంటే అమ్మ కరుణా కటాక్షం మన వెనక ఉంటుంది. అంటే కొంతమందికి సమయం కూడా సరిపోకపోయి ఉండవచ్చు. ఆ మనం ఉత్తర పీఠికలోని కొన్ని నామాలను కొన్నిటికి, అలాగే లలితా సహస్రనామాలలో కొన్ని నామాలను గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. అదే వీలుగా ఈ రోజు అంటే ప్రతి ఒక్కళ్ళకి కొన్ని చింతలు, అంటే చింత అంటే దిగులు, ఏదో ఒక విధంగా, అంటే కుటుంబంలో కుటుంబ సభ్యుల గురించో, లేకపోతే ఆరోగ్య సంబంధమైనటువంటివో, లేకపోతే ఆస్తికి సంబంధించినటువంటివో, మనకు సమకూరేవి సమకూర్చలేన సమకూరనప్పుడు కొంత మనకి దిగులుగా ఉంటుంది. ఎటువంటి దిగులునైనా కానీ చింతనైనా కానీ పోగొట్టేటటువంటి నామం లలితా సహస్రనామాలలో ఉంది. లలితా సహస్రనామాలలో చింతామణి గృహాంతస్థ యై నమః అని ఒక నామం ఉంటుంది. అంటే చింతామణి అంటే సకల కోర్కెలను తీర్చేటటువంటి ఒక మణి అని అర్థము. అటువంటి చింతామణులతో నిర్మించబడినటువంటి వేయి యోజనాల విస్తీర్ణం కలిగినటువంటి గృహంలో అమ్మ సకల దేవతలతో కలిసి నివసిస్తుంది. ఆ తల్లిని, ఆ తల్లి యొక్క ఆ చింతామణి గృహంలో నివసించేటటువంటి తల్లిని మనం స్మరించినట్లయితే మన యొక్క చింతలన్నీ కూడా దూరం చేస్తుంది. కాబట్టి ఓం శ్రీమాత్రే నమః, చింతామణి గృహాంతస్థాయై నమః, శ్రీమాత్రే నమః, ఇలా మొత్తం కలిపి ఒకసారి అవుతుంది. మళ్ళీ చెప్పుకుందాం. శ్రీమాత్రే నమః, చింతామణి గృహాంతస్థాయై నమః, శ్రీమాత్రే నమః. ఇలా ప్రతిరోజు ఒక ఇరవై ఏడు సార్లు, లేకపోతే నూట ఎనిమిది సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ, అంటే మనం ఒక్కసారి చదివి మన దిగులంతా పోవాలి అని అనుకోకూడదు. అమ్మను నమ్ముకొని అమ్మ పాదాలను మనస్ఫూర్తిగా నమ్మి మనం నలభై ఒక్క రోజులు మండల దీక్షగా పారాయణ చేసినట్లయితే అమ్మ కరుణా కటాక్షంతో మనకి ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. సర్వేజన సుఖినో భవంతు.